ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. ముందుగా మీ అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీకు ఏ విధంగా ఉంటుంది? ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది వరకు సాగేటువంటి ఈ క్రోధినామ సంవత్సరంలో ఫలితాలు ఏ విధంగా ప్రభావితం అవుతాయి? కొంత అనుకూలత వస్తుంది. గత సంవత్సర కాలంగా పదవ స్థానంలో గురుగ్రహ సంచారం, వ్యతిరేక సంచారం, ఈ మే ఒకటవ తారీఖు నుంచి గురుడు పదకొండవ స్థానంలో సంచారం చాలా ఫలితాల్ని ప్రభావితం చేస్తుంది. మిగిలిన ఈ శని రాహుకేతులు రాసులు మారకపోయినప్పటికి కూడా గురుగ్రహం యొక్క అనుకూల సంచారం మీకు అనేక రకాల మార్పులు జీవితంలో కలిగిస్తుంది. అనుకూలమైన కాలం ఉంటుందని చెప్పాలి. మీకు ముందుగా ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు ఎలాగున్నాయి, రాజ్యపూజ అవమానాలు ఎలాగున్నాయో ఒకసారి చూద్దాం. ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు. సంపాదన పెరుగుతుంది, ఉద్యోగంలో భద్రత వస్తుంది, ఉద్యోగంలో జీతాలు పెరుగుతాయి. రావాల్సిన డబ్బు ఏదైనా పెండింగ్ ఉంటే అవన్నీ పొందుతారు. చీట్లు రావడమా, ఎఫ్డి మెచ్యూర్ అవడమా, ఉద్యోగంలో మార్పులు, ఇలాంటివి అనేక రకాలుగా. ఇంతకు ముందర ఏదైనా స్థలాల మీద ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే వాటి యొక్క రేటు బాగా పెరిగి వాటి మూలంగా ధన లాభాలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. గత సంవత్సర కాలంగా మీరు పెట్టిన షేర్ మార్కెట్లో కానీ వీటిల్లో కానీ డెడ్ ఇన్వెస్ట్మెంట్ అని మీరు భావన ఏదైతే చేస్తూ ఉంటారో వాటిని విక్రయించడం మూలంగా మీకు అధిక మొత్తాల్లో ధనం లభించే అవకాశం చాలా వరకు కనబడుతుంది. మీకు రాజ్యపూజ్యం అవమానం ఆరు ఆరు. మీ గురించి ఎవరు ఆరాటపడే వాళ్ళు ఉండరు. అలాగే మీరు కూడా ఎవరి గురించి ఆరాటపడ్డు, పట్టించుకోరు, వదిలేస్తారన్నీ కూడా. ఇంతకుముందు నా వాళ్ళు నా కోసం ఇలాగ ఇలాగ అనుకునేది జరిగేదే జరుగుతూ ఉంటుంది అంతే అని లైట్గా తీసుకుని వదిలేస్తూ ఉంటారు. దీని మూలంగా మీకు మానసిక ప్రశాంతి చిక్కుతుంది మీకు. ఇది ఉత్తమమైంది. ఇక ఈ గ్రహ సంచారాలు తీసుకున్నట్లయితే మే ఒకటి నుంచి ఈ సంవత్సరం అంతా కూడా గురుడు పదకొండవ స్థానంలో తామ్రమూర్తి. తామ్రమూర్తి అంటే అద్భుతమైన ఫలితాలు ఇవ్వకపోయినప్పటికి కూడా పర్వాలేదు, కష్టం మీద ఫలితాన్ని ఇస్తాడు. ముఖ్యంగా మీకు పదకొండవ స్థానంలో గురుగ్రహ సంచారం మూలంగా సమాజంలో గౌరవ ప్రతిష్టలు వస్తాయి, ధనలాభాలు కలుగుతాయి, ఉద్యోగ లాభాలు కలుగుతాయి. అన్ని రంగాల్లో వాళ్ళకు కూడా అభివృద్ధి కనబడుతుంది.
ఈ ఫలితాంశంలో ప్రేరేపణ చేసి మిగతా గ్రహాలు కూడా ఒకసారి చూసుకుంటే ఈ సంవత్సరంతో శని మీకు ఎనిమిదవ స్థానంలో రజతమూర్తిగా ఉన్నాడు. అష్టమ శని దోషం ఈ సంవత్సరం అంతా మీకు ఉంటుంది. ఈయన రజతమూర్తి అవ్వడం మూలంగా కొంత తీవ్రత తగ్గుతుంది. రాహుకేతువులు తొమ్మిదవ స్థానంలో రాహువు, మూడవ స్థానంలో కేతువు సువర్ణమూర్తులుగా ఉన్నారు. మూడవ స్థానంలో సువర్ణమూర్తిగా కేతువు మీద గురుగ్రహం దృష్టి, పదకొండవ స్థానంలో గురుగ్రహం యొక్క సంచారం, ఇవన్నీ కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. మంచి ఫలితం రావడంలో ప్రేరేపణ చేస్తాయి. ఆలోచన విధానం మారుతుంది, మాట్లాడే విధానం మారుతుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి. సహాయం చేస్తూ ఉంటారు ఎవరో ఒకళ్ళు. మీరు అడిగినా అడక్కపోయినా వాళ్ళ బాధ్యతగా ఫీల్ అయ్యి సహాయం చేస్తారు. ముఖ్యంగా సోదర వర్గీయులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు సహకారం లభిస్తుంది, గౌరవప్రదంగా ఉంటుంది. ఇంట్లో వివాహ శుభకార్యాలు జరుగుతాయి. అలాగే పెద్దవాళ్ళు ఎవరికైనా అనారోగ్యాలు ఏమైనా ఉన్నట్లయితే అవి తగ్గి కొంత ఆరోగ్యాలు కుదుటపడతాయి. కోర్టు కేసులు వివాదాలు కానీ ఇవన్నీ ఏమైనా ఉన్నట్లయితే ఎటువంటి వివాదమైనా కానీ, భార్యాభర్తల తగులా, కుటుంబాల తగులా ఏవైనా కానివ్వండి, అవన్నీ కూడా సానుకూలంగా ఉంటాయి. సమాజంలో పెద్ద మనిషిగా చలామణి అవుతారు, గుర్తింపు వస్తుంది, గౌరవం వస్తుంది. అన్ని రకాలకు కూడా అనుకూలమైన కాలం ఈ గురుగ్రహ సంచారం మూలంగా మే ఒకటో తారీఖు నుంచి సంవత్సరం చివరి వరకు. మీకు ఈ అష్టమ శని ప్రభావం మూలంగా శ్రమ మీద కార్యసిద్ధి, శరీరం అలసిపోవడము, ఏ పని చేస్తున్నప్పుడు కూడా ఆలస్యం అవుతూ ఉంటుంది. కానీ మీరు స్వయం కృషితో అనేక కొత్త మార్గాలు వెతుక్కొని వాటిలో మీరు విజయం సాధిస్తారు. మీలో ఉన్నటువంటి క్రియేటివిటీ, చాలామందికి స్టోరీస్ రాయడం, పాటలు పాడడం, పెయింట్స్ వేయడం ఇలాంటి అనేక రకాల ఆర్ట్స్ ఉంటాయి. అవన్నీ కూడా వెలుగులోకి వస్తాయి. ఈ సమయంలో మీరు ప్రయత్నం చేస్తే వీటి మూలంగా సమాజంలో విశేషంగా గుర్తింపు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే సమాజంలో ఉన్నతమైన వ్యక్తుల యొక్క సహకారం లభిస్తుంది, సర్కిల్ పెరుగుతుంది, గౌరవాలు పొందుతారు. రాజకీయ నాయకులు వీళ్ళందరికీ కూడా ఏవైనా లీగల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే వాటి వల్ల వచ్చే ఇబ్బందులు తగ్గించుకొని బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే శత్రువులకు సంబంధించిన రహస్యాలు ఏవైనా కానీ తెలుసుకుని వాటి వాటిని బయట పెట్టడం మూలంగా మీరు సక్సెస్ సాధించే అవకాశం బలంగా ఉంటుంది. ఇక తొమ్మిదవ స్థానంలో రాహువు, మూడవ స్థానంలో కేతుగ్రహ ప్రభావాలు పరిశీలిస్తే డబ్బు దుర్వినియోగం అవుతుంది. కొద్దిమందికి సమీప బంధు వియోగాలు, ఆత్మీయుల యొక్క వియోగం కలిగే అవకాశం ఉంటుంది. వియోగం అంటే చనిపోవడమనే కాకుండా వాళ్ళు వేరే ఊరు వెళ్ళిపోవడము, చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అని వేరే ఊరు వెళ్ళిపోవడం, దూరంగా వెళ్ళిపోవడం, ఇలాంటివి అనేక రకాలుగా మార్పులు జరిగే అవకాశం బలంగా ఉంటుంది. ఈ తొమ్మిదో స్థానంలో రాహు మూలంగా కొన్ని సందర్భాల్లో ప్రతిరోజు ఛాలెంజింగ్గానే ఉంటుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కొత్త సమస్య ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. ఇదే సమయంలో మూడవ స్థానంలో కేతు ఉన్నప్పటికీ, ఈయన అనుకూల సంచారం అయినప్పటికీ కూడా భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. హస్తా నక్షత్రంలో కేతుగ్రహ సంచారం, మీ జన్మరాశికి అధిపతి చంద్రుడు, ఆయన నక్షత్రంలో ఈ కేతుగ్రహ సంచారం మూలంగా, అలాగే ఉత్తరాభాద్ర రాహుగ్రహ సంచారం, ఈ రెండు కలిపి భావోద్వేగాలకు గురవుతూ ఉంటారు. ఎమోషన్స్, ఏదో మాట్లాడేయాలి, ఏదో చేసేయాలనే ప్రయత్నం, ఆ ప్రయత్నంలో మాటలు పడడం, ఇలాంటివి అనేకం జరుగుతూ ఉంటాయి. చాలా బ్యాలెన్స్డ్గా, చాలా క్యాలిక్యులేటెడ్గా వెళ్ళాలి, లేకపోతే ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఈ కేతుగ్రహ ప్రభావం, రాహుగ్రహ ప్రభావం తీసుకుంటే ఈ భావోద్వేగాలు, మాట జారడము, వీటి మూలంగా పనుల్లో విఘ్నాలు, ఆలస్యాలు కలుగుతాయి, మాటలు పడే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కొంతమంది ఏదైనా వ్యసనానికి బానిస అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఈ డ్రింక్ కన్జంప్షన్, ఆల్కహాల్ కానీ ఇలాంటి వాటికి కొంత వాటి వాటి ట్రాప్లో పడే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి, పొరపాట్లు చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు మీరు చేసే పొరపాట్ల ప్రభావం కంటిన్యూషన్ ఉంటుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గురుడు పన్నెండవ స్థానం సంచారంకి వస్తాడు, రాహు ఎనిమిదవ స్థానానికి, శని తొమ్మిదవ స్థానానికి, కేతు రెండవ స్థానానికి. ఇప్పుడు చేసే పొరపాట్ల ప్రభావం, ఇప్పుడు ఫైనాన్షియల్ మిస్మేనేజ్మెంట్ మీరు చేసేది ఏదైతే ఉంటుందో దీని ప్రభావం మీకు కనీసం నాలుగైదు సంవత్సరాలు మీ మీద ఉంటుంది. అందువల్ల సాఫీగా సాగే జీవితాన్ని ఒడిదుడుకు గురి చేసుకోవద్దు, ఎలాంటి టెంప్టేషన్ లోనవ్వద్దు, స్థిరమైన నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోండి, లేకపోతే ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. మీ పర్సనల్ జాతకం చూపించుకోండి, అవసరం పరిహారాలు చేయించుకోండి. అలాగే మరిన్ని ఉత్తమమైన ఫలితాలు పొందడం కోసం శని రాహుకేతువులకి జపాలు కానీ, పూజలు కానీ, హోమాలు కానీ చేయించుకోండి. శివారాధన తప్పనిసరిగా చేయండి. వీలైతే మంగళవారం కానీ శనివారం కానీ ఒకపూట భోజనం చేసి హనుమాన్ చాలీసా చదువుకోండి. నవగ్రహాలు ప్రదక్షిణాలు చేసుకోండి. మీ జాతకం అరిష్ట దశలు ఏమైనా నడుస్తూ ఉంటే వాటికి తగిన పరిహారాలు చేయించుకోండి. శుభం భూయాత్.